ఇప్పుడు చెప్పండి, 18 ఇయర్స్ నిండాక మనం అందరం ఏం చేద్దాం? ఏం చేద్దాం? రక్తదానం చేస్తే ఎంతమందికి ఉపయోగం? మనం ఒక్కరం రక్తదానం చేస్తే ఎంతమందికి ఉపయోగం? రక్తదానం చేయాలంటే మనకు ఉండాల్సింది ఏంటి? బ్లడ్ ఉండాలంటే, బ్లడ్ ఇవ్వాలంటే మనం ఎలా ఉండాలి? ఆరోగ్యంగా ఉండాలంటే మంచిగా కదా. ఏం చేయాలి? మనందరం 18 ఇయర్స్ నిండిన తర్వాత ఏం చేస్తాం? ఎంతమంది చేస్తారు మీలో? అమ్మో, very good, very good, very good girls. ఏయ్ సూపర్ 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 సూపర్. మరి మీరు అందరూ చేయాలంటే ముందు మీరు ఎలా ఉండాలి? ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలి? మంచి ఫుడ్ తినాలి. మనం ఒక్కసారి బ్లడ్ డొనేట్ చేస్తే ఎంతమంది ప్రాణాలు కాపాడచ్చు? ఎంతమంది ప్రాణాలు? ముగ్గురు ప్రాణాలు కాపాడచ్చా మనందరం? మనందరం రెడీయా? మనందరికీ ఉన్నదేంటి? మనందరికీ ఉన్నదేంటి? మనందరికీ ఉన్నదేంటి? సంకల్పంతో ఏం చేస్తాం? సంకల్పంతో ఏం చేస్తాం? ముగ్గురు ప్రాణాలు కాపాడాలంటే మనం ఏం చేయాలి? బ్లడ్ డొనేట్ చేయాలి. ఏం చేయాలి?